భారత్ అలాగే లంక జట్ల మధ్య మూడు రెండు మూడు వన్డేల సిరీస్లో రెండు వన్డేలు అయిపోయాయి. రెండు వన్డేల్లో కూడా శ్రీలంక జట్టే ఆధిపత్యాన్ని కొనసాగించింది. మొదటి మ్యాచ్ టై అయినప్పటికీ అది భారత ఓటమిగానే మనం పరిగణనలోకి తీసుకోవాలి. రెండో వన్డే గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. బ్యాటింగ్లో పూర్తిగా తడబడిపోయిన భారత జట్టు ఘోరంగా ఓటమి పాలైంది. అయితే దీనిపైన భారత జట్టుకు సంబంధించి, శ్రీలంకకు సంబంధించి చాలామంది భారత జట్టులో కొంతమంది ఆటగాళ్ల పైన ప్రస్తుత శ్రీలంక జట్టు ఆటగాళ్లతో పాటుగా శ్రీలంక జట్టు మాజీలు కూడా కొంతమంది స్పందించినట్టు తెలుస్తుంది. అసలు ఇంతకీ వాళ్ళు ఏమన్నారు అన్నది ఒక్కసారి తెలుసుకుందాం. అసలంక అంటే చరిత అసలంక మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు లాంటి పటిష్టమైన జట్టును ఢీకొట్టడం కోసం మేము చాలా రకాల వ్యూహాలను, ప్రణాళికలను సిద్ధం చేసుకున్నాం. ముఖ్యంగా చెప్పాలి అంటే చాలా విషయాల్లో భారత జట్టు మాకన్నా దిట్టానే. అందుకనే మేము అన్ని విధాలుగా కూడా వాళ్ళని ముందుగానే, అంటే మా ఆటగాళ్ళని ముందుగానే ప్రిపేర్ చేసాం. ఎందుకంటే భారత జట్టులో ఏ ఒక్క ఆటగాడు రాణించినా కూడా ఫలితం వేరేలా ఉంటుందనే విషయం మాకు తెలుసు అంటూ పేర్కొన్నాడు. ఇక కుమార్ సంగక్కర మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు ప్రస్తుతం పూర్తి స్థాయి టీ ట్వంటీ మూడ్లోకి వెళ్ళిపోయిందన్న విషయం నాకు వాళ్ళ ఆట తీరు చూస్తే అర్థమవుతుంది. అయితే రాబోయే ఛాంపియన్స్ ట్రోఫీకే మొత్తం ప్రపంచ దేశాలు క్రికెట్లో ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తున్నాయి. ఇదే క్రమంలో వాళ్ళు వన్డేల మీద దృష్టి పెడితే తప్ప తిరిగి మళ్ళీ వాళ్ళకి వన్డేల మీద, బ్యాటింగ్ మీద ఫోకస్ రాదు అనేది నా అభిప్రాయం అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత తిలకరత్న మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు పైన శ్రీలంక సాధించిన విజయం నిజంగా చాలా అంటే చాలా అద్భుతం. ఎందుకనంటే పోటాపోటీగా మ్యాచ్ జరుగుతుంది అనుకునేది కాస్త పూర్తి ఆధిపత్యం చెలాయించిందంటే శ్రీలంక జట్టు ఆటగాళ్ళు, ముఖ్యంగా యువ ఆటగాళ్ళు మంచి పట్టును సాధించారు. యువ ఆటగాళ్ళకి భయం బెరుకు లేకుండా వాళ్ళ బేసిక్స్ని, వాళ్ళ ఒక మూలాలను గుర్తు చేసుకుంటూ ఆడటం చాలా శుభసూచకం. కానీ భారత జట్టును తక్కువ అంచనా వేయటం కరెక్ట్ కాదు అంటూ ఇంకా ప్రాక్టీస్ అవసరం అంటూ చెప్పుకొచ్చారు.